మార్కెట్ మొత్తం విజిట్ చేస్తే ఇగో ఈడ ఒక బ్రీడ్ కనిపించిందండి. ఈ బ్రీడ్ గురించి మీకు అనేది తెలిస్తే మన ఛానల్ కింద కామెంట్ చేయండి. నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే గూడూరు మార్కెట్లో ఉన్నామంటే. ఇది ప్రతి శుక్రవారం కూడా మార్కెట్ జరుగుతుంది, తిరుపతి జిల్లా కింద వస్తుంది. ఇక్కడ మార్కెట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడికి ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. సో ఇక్కడ కొనుగోలుదారుకి, అమ్మకందారులకి భారీ మొత్తంలో వ్యాపారం జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా మంది మాకు తెలియజేయడం జరిగిందండి. సో చూసుకోవచ్చు ప్రజెంట్ ఈ రోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు వీడియో అందించే ప్రయత్నం చేశాను మిత్రమా. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Suresh agri talks. ఇక్కడ అన్నగారు ఇక్కడ విత్తన పొట్టేలు తీసుకున్నారు. ఒకసారి అడుగుదాం, ఒకసారి ఎంత రేటు పడింది, వాళ్ళు ఎంత చెప్పారు. అన్న నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. కోవూరు కోవూరు నెల్లూరు అమ్మిడ.
కోవూరు, నెల్లూరు జిల్లా కింద వస్తా. ఓకే అండి, ఎట్లా ఇది తీసుకున్నారా మీరు?
కొన్నాం.
మామూలు వాళ్ళు ఎంత రేటు చెప్పారు?
నలభై రెండు.
నలభై రెండు వేలు చెప్పారా? ఎంత తీసుకున్నారు?
ముప్పై రెండుకి.
ముప్పై రెండు వేలు తీసుకు, పదివేలు డిఫరెన్స్. అంటే మామూలు ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
బాగా రేటు ఉంది. విత్తనం పొట్లు
విత్తనాలు పొట్టినాయి. మీకు ఎన్ని ఉన్నాయి మామూలు గొర్రెలు?
అరవై డెబ్బై ఉంటాయి. ఏయ్.
సో మామూలు ఇది వచ్చేసి మూడు సంవత్సరాల వరకు ఉంటుందని అన్న అయితే అన్నగారు చెప్తున్నారు. ఇరవై ఏడు వేలు చెప్తే ఇరవై నాలుగు వేలు తీసుకున్నారంట. ఇత్తన పొట్టేయాలంట, చూసుకోవచ్చు. మామూలు ఎంత వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటాను. సో ఒకటి నుంచి రెండు సంవత్సరాల ఏజ్ ఉంటుందని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చెంబేడు,
ఏ జిల్లా వస్తుంది?
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లానా? ఎట్లా ఇప్పుడు దీన్ని తీసుకున్నారా మీరు?
ముప్పై వేలు.
ఎంత చెప్పారు వాళ్ళు?
వాళ్ళు నలభై చెప్పారు. పడి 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 ముప్పై వేలు లాగిన.
నలభై చెప్పారా? మామూలు ఏజ్ ఎంత ఉంటుంది? ఎంత ఏజ్ ఎంత ఉంటుంది మాంస వయసు?
వయసా మంచి నడుదరులో ఉన్నది, రెండు బుల్తో ఉన్నది.
రెండు పళ్ళతో ఉందా? మామూలుగా రెండు నుంచి మూడు సంవత్సరం ఉంటుందా? సో చూసుకో, ఇట్లా విత్తనం పొట్టేలు ఎన్ని ఉన్నాయి మీ గొర్రెలకు?
విత్తనం పుట్టేది మాయా ముప్పై ఉన్నాయి.
బా ముప్పై ఎట్లుంది ఈరోజు?
మార్కెట్ బాగా ఉన్నది ఈ పొద్దు, టాప్ రేట్లో ఉన్నది.
ఓకే ఓకే, చూసుకోవచ్చు అండి. ఓకే,
ఓకేనా.
సో మీట్ పర్పసే ఇక్కడ రెండు మేకలు తీసుకోవడం జరిగింది అన్నగారు. కామన్ వాళ్ళు వచ్చేసి ముప్పై ఐదు వేల వరకు చెప్తే ఇరవై ఎనిమిది వేల వరకు తీసుకున్నారంట జత. చూసుకోవచ్చు. మామూలుగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అయితే నలభై కిలోల మీట్, నలభై కిలోల మాంసం వెళ్తుందని అయితే సో అన్నగారు మాకు తెలియజేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, రైతు ఇక్కడ మూడు కలిపి ఎనిమిది వేలకు తీసుకున్నాడంట. దాదాపు నెల పిల్లలు ఉంటాయని చెప్తున్నాడు కామన్గా. సో ఇంకా మిల్కింగ్ ఇచ్చి పెంచుకుంటా అని చెప్తున్నారు. పదివేల చెప్తే ఎనిమిది వేలకు తీసుకున్నారంట. సో దావత్ తీసుకున్నారంట. ఈ రెండు కలిపి ముప్పై రెండు వేలు పడ్డాయని చెప్తున్నారు.
ముప్పై రెండు వేల రెండు వందలు.
ముప్పై రెండు వేల రెండు వందలు. సో ఎంత చెప్పడని చెప్పింది వాళ్ళు చెప్పడం?
స్టార్టింగ్ వచ్చి ముప్పై ఆరు చెప్పారు.
రెండు కలిపియా?
రెండు కలిపి ముప్పై ఆరు చెప్పారు.
సో రెండు కలిపి ముప్పై ఆరు చెప్పాలంటే ముప్పై రెండు వేలు తీసుకున్నారు.
ముప్పై రెండు వేల రెండు వందలు తీసుకున్నాం.
మామూలు ఎంత మాంసం వెళ్ళే అవకాశం ఉందన్న మీటు?
ఫార్టీ కేజీస్ వస్తాయి.
సో నలభై కిలోలు వెళ్ళే ఛాన్సెస్ ఉందని మనకు ఇక్కడ అన్నగారు చెప్పడం జరుగుతుంది. ఓకే అన్న,
కాళహస్తి మేము ఫంక్షన్ చేస్తాం.
ఆహా, శ్రీకాళహస్తి.
కాళహస్తి.
ఓకే, పిల్లలు అనేది
పుట్టేల పిల్లే
జత వచ్చేసి ఎంత తీసుకున్నారు?
పన్నెండు వేల కొందేస్తున్నారు.
పన్నెండు. ఎన్ని నెలల వయసు ఉంటాయంట?
నాలుగు నెలలు వయసు ఉంటుంది.
నాలుగు నెలల వయసు ఉంటుందా? ఎక్కడ మీది?
తిరుగు ఇక్కడ చెమిర్చి అవతలే.
ఆహా, ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
ఆ,
ధరలు ఎట్లున్నాయి?
ఉన్నాయండి మంచి ధరలు.
ఆహా, ఓకే
పద్దెనిమిది వేలు ఉన్నాయి, పంతొమ్మిది వేలు ఉన్నాయి, పదహారు వేలు దాకా ఉన్నాయి.
ఓకే. సో చూసుకోవచ్చు, మామూలుగా ఇవి నాలుగు నెలల వయసు ఉంటాయంట. దాదాపు వచ్చేసి పన్నెండు వేల ఒక వంద పడ్డంట జత. ఓకే అన్న, నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నా నెల్లూరు.
నెల్లూరా? సో ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
పర్లేదన్న, బాగానే ఉంది.
ఏమన్నా రేట్లు ఏ విధంగా ఉన్నాయి? పెరిగినాయా ఏమన్నా తగ్గినాయా లాస్ట్ వారం?
ఒకరు రేటు చెప్తున్నారు, ఒకరు ఏమో తక్కువకి ఇస్తున్నారు.
ఆహా, సో కొంచెం గుంజి పట్టుకుంటే పర్లేదు అంటారు. మామూలుగా ఎట్లా ఇది తీసుకున్నారా అన్న?
తీసుకున్నామన్న.
రెండు పిల్లలు వేసినట్టుంది కదా.
రెండు పిల్లలు.
మామూలు ఎంత చెప్పారు వాళ్ళు?
ఇది ఇరవై ఆరు వేలు చెప్పాడు.
ఇరవై ఆరున్నర. ఎంత తీసుకున్నారు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి తీసుకున్నారా? ఇంట్లో ఉన్నాయా మీకు ఇంకా గొర్రెలు ఇట్లా ఎన్ని ఉన్నాయన్న మామూలుగా?
ఉన్నాయి, ఇంటికాడ ఇంటికాడ నలభై ఉన్నాయి.
నలభై ఉన్నాయా? సో నలభై ఉన్నాయంట. ఇప్పుడు ఇది ఒకటి తీసుకున్నారు అన్నగారు అయితే. ఎన్ని రోజులు అవుతుందంట మామూలుగా ఇది? ఏమైనా ఐడియా?
నెల అయి ఉంటుందన్న.
నెల అవుతుంది. ఇరవై రెండు వేలు చెప్తే ఇరవై ఎనిమిది వేలకు తీసుకున్నారంట రైతు. ఇక్కడ నేను ఇయర్ అంట, గూడూరు దగ్గరే అంట. ఎన్ని ఉన్నాయి పెద్ద గొర్రెలు? ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీకు మామూలుగా? ఇరవై గొర్రెలు ఉన్నాయా? మనకు మార్కెట్ మొత్తం విజిట్ చేస్తే ఇగో ఇక్కడ ఒక బ్రీడ్ కనిపించిందండి. ఈ బ్రీడ్ గురించి మీకైనా తెలిస్తే మన ఛానల్ కింద కామెంట్ చేయండి, Suresh agri talks. So common రైతు అయితే మనకు రాజస్థాన్ బ్రీడ్ అని చెప్పడం జరిగింది. మామూలుగా ప్రైజెస్ వచ్చేసి పద్దెనిమిదిన్నర వేలు చెప్పారు, లాస్ట్ పద్దెనిమిది వేలకి ఇస్తున్నారంట. హైట్ వచ్చేసి రెండున్నర ఫీట్లు చూసుకోవచ్చు. మీకేమైనా తెలిస్తే ఒకసారి కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది తీసుకున్నారా ఈ పొటేల్ని?
తీసుకున్నాను.
ఎట్లా ఎంత చెప్పారు వాళ్ళ రేటు, ఎంతకి ఇచ్చారు?
ఇది ముప్పై ఐదు చెప్పారు, ముప్పై తీసాం ముప్పై తీసాం
ఓకే, ఎంతకి ఇచ్చారు? ముప్పై తీసుకున్నారు. దేనికి ఇది?
దేవుడికి పెట్టుకోవడానికి.
దేవుని కోసమా? సో చూసుకోవచ్చు. బాగా ఇది ఒక ప్రతి బ్రీడ్ గురించి మీకు ఏమైనా తెలుసా అండి? ఇది మామూలు సో రెండు నుంచి మూడు సంవత్సరాలు ఉండొచ్చు అంటే ముప్పై ఐదు వేలు చెప్తే ముప్పై వేలు తీసుకున్నామని ఇక్కడ రైతు మనకు తెలియజేయడం జరిగింది.
తెలియదు, మామూలుగా తెలియదు.
ఓకే.